అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ శ్రీనాథ్. నేను elkathurthy PHC medical ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనకు సీజన్లో ఈ సీజన్ వచ్చిన సీజన్ రావడం వలన వర్షాలు పడడము, అక్కడక్కడ నీళ్లు నిల్వ ఉండడము, వీటి వలన మనకు వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంటుంది. నేను చెప్పే చిన్న చిన్న పద్ధతుల వలన వ్యాధులు రాకుండా నివారించవచ్చు. Prevention is the better than cure. అంటే వ్యాధులు వచ్చిన తర్వాత దానికి ట్రీట్మెంట్ చేసుకునే బదులు వ్యాధులు రాకుండా చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వలన మనము ఈ వ్యాధుల నుంచి దూరంగా ఉండవచ్చును.
గైడ్లైన్స్ రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం స్వల్పకాలిక పంటలకు రుణమాఫీ వర్తిస్తుందని రైతు బాంధవుడు, ప్రజానాయకుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారని ఈ సందర్భంగా అశోక్ రెడ్డి తెలియజేశారు.
ముఖ్యంగా ఈ సీజన్లో సీజనల్ ఫీవర్స్ అంటే వైరల్ ఫీవర్స్, తలనొప్పి, ముక్కు నుంచి చీమిడి కారడము, గొంతు నొప్పి, చెవి నొప్పి, ఇలాంటి తీవ్రమైన జ్వరం రావడము, ఈ వైరల్ ఫీవర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి.
రైతులకు అండగా తోడుగా నిలుస్తూ ఇప్పటి వరకు 6 గ్యారంటీలను అమలు పరుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు అభినందనలు తెలియజేస్తున్నారని, ప్రతిపక్ష పార్టీలు బీజేపీ, టీఆర్ఎస్ ఓర్వలేక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, మాట్లాడేటప్పుడు మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడాల్సిందిగా అశోక్ రెడ్డి డిమాండ్ చేస్తూ తెలియజేశారు.
దీన్ని నివారించడానికి మెయిన్గా వర్షంలో తడవకుండా ఉండాలి. ఒకవేళ తడిసిన వెంటనే వేరే బట్టలు మార్చుకొని, పొడి బట్టలు మార్చుకొని జాగ్రత్తగా ఉండాలి. రెండవది టైఫాయిడ్ ఫీవర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమాలతో ప్రభుత్వం ముందుకు దూసుకు వెళ్తుందని ఈ సందర్భంగా అన్నారు.
టైఫాయిడ్ ఫీవర్స్ అనేది కంటామినేటెడ్ ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల, కలుషితమైన ఆహార పదార్థాలు తీసుకోవడం వలన వస్తాయి. కాబట్టి దీన్ని నివారించడానికి మనము చేతులు పరిశుభ్రంగా, తినే ముందు చేతులు పరిశుభ్రంగా కడుక్కోవడము, రెండవది తీసుకునే ఆహార పదార్థాలు కలుషితం కాకుండా మంచిగా వేడి చేసిన ఆహార పదార్థాలు ఫ్రెష్ తినడం వలన మనం టైఫాయిడ్ ఫీవర్ని నివారించవచ్చు. తర్వాత డయేరియా, లూజ్ మోషన్స్, వాంతులు ఈ వచ్చి డిహైడ్రేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటి దాని నుంచి మనం దూరంగా ఉండాలంటే వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల పరిశుభ్రత చాలా ముఖ్యము. చేతులు కడుక్కోవడము, తీసుకునే ఆహార పదార్థాలు అన్నీ వేడి స్వచ్ఛమైన ఫ్రెష్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మలేరియా, డెంగ్యూ ఇవి కూడా చాలా డేంజర్. ఈ కాలం ఈ సీజన్లోనే వస్తాయి. ఇవి ముఖ్యంగా ఎట్లా వస్తాయి అంటే దోమకాటు వల్లనే వస్తాయి. సో దోమకాటు నుంచి మనం రక్షించబడితే మనం ఈ భయంకరమైన వ్యాధుల నుంచి రక్షించుకోబడతాము. అందుకోసమని మనము ముఖ్యంగా దోమలు పెరిగే ప్రదేశాలైన ఎక్కడైతే స్టాగ్నెట్ వాటర్ ఉంటాయో వాటర్ స్టాగ్నెట్ అవ్వకుండా, నిల్వ ఉండకుండా ఉంచడము, నిల్వ ఉన్న వాటర్లో మన ఇంటి కిరోసిన్ కానీ ఏదైనా ఆయిల్ కానీ చల్లడము. రెండవది కూలరు, వాడి పడేసిన కూలర్లలో నీళ్లు నిల్వ ఉంటాయి, వాటిని ఉంచకుండా చూడడము. ఇంటి చుట్టూ గోళాలు కానీ, వాడి పడేసిన టైర్లలో కానీ నీళ్లు నిల్వ ఉండడము, వీటి వలన దోమలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇలా దోమలు పెరగడం వలన దోమల నుంచి మలేరియా, డెంగ్యూ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం దోమకాటు నుంచి గురి కాకుండా ఇంట్లో మన మస్కిటో రిపెల్లెంట్స్ వాడడము, దోమ తెరలు వాడడము ఇలాంటివి చూసుకోవాలి. చివరిగా సింపుల్గా చెప్పాలంటే మూడే మూడు విషయాలు. ఒకటి, వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యం. రెండు, పరిసరాల పరిశుభ్రత ముఖ్యము. మూడు, మనం తీసుకునే ఆహార పదార్థాలు చాలా బ్యాలెన్స్డ్ డైట్గా, అంటే స్వచ్ఛమైనవిగా మంచిగా ఉంటే సరిపోతుంది. Thank you.